శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది అప్పులు చేసేసి చాలా బాధపడిపోతూ ఉంటారు. అప్పుల్ని తీర్చే ప్రయత్నానికి చాలా కష్టాలు పడుతుంటారు. కొంతమంది మోసాలు చేస్తారు, దొంగతనాలు చేస్తారు, కొంతమందిని హత్య చేసి మరి వాళ్ళ దగ్గర ఉన్న ధనాన్ని తీసుకుపోవటం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ చాలామంది చెప్తూ ఉంటారు, ఇంట్లో పచ్చడి మెతుకులు తిన్నా పర్వాలేదు కానీ అప్పు అయితే ఉండకూడదు అంటూ ఉంటారు. కొంతమంది చాలా ఆనందంగా చెప్తారు, నాకు అప్పు లేదబ్బా, ఈ అప్పు లేదు కాబట్టి నేను చాలా ఆనందంగా ఉన్నాను, మేము ఏం తింటున్నామో ఇంట్లో ఏం తినట్లేదో ఎవరికీ అవసరం లేదు కదా, అప్పు అయితే లేదని. అప్పులు చేసామనుకో అప్పులో తిరిగిపోతూ ఉంటారు, మానసికంగా ఇబ్బంది. కానీ అప్పులు తీర్చడం కోసం చాలా పరిహారాలు ఉన్నా మొదటగా మనం చేయవలసింది అప్పు చేసేటప్పుడు ఈ అప్పుని మనం తీర్చగలమా లేదా, అసలు అప్పు చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. చాలామందికి జీతం చాలా తక్కువగా ఉంటుంది. ఆ జీతంలోనే ఇంటిని మొత్తము కూడా ఖర్చులు కొనసాగించాలి. అలాగే అనారోగ్య సమస్యలు, ఒక్క రూపాయి కూడా మిగలదు. పిల్లల చదువులు, అలాగే పిల్లలు బాగా పెద్దవాళ్ళు అయిపోతారు, వాళ్ళ పెళ్ళిళ్ళకు పెళ్ళిళ్ళు వచ్చాయి, అమ్మాయి ఉంది, వయసుకొచ్చింది, మంచి సంబంధం వచ్చింది, వాళ్ళు కట్నం కూడా వద్దన్నారు, కానీ పెళ్లి చేసి ఇవ్వాలిగా, కొంచెమైనా ఖర్చు అవుతుందిగా, ఆ మాత్రం కూడా డబ్బులు లేనప్పుడు ఈ మధ్య కాలంలో బ్యాంకులు కూడా లోన్లు ఇస్తూ ఉన్నాయి, లేదా బయట ఎక్కడైనా కానీ అప్పులు తెస్తూ ఉంటారు చాలామంది. ఇలా అత్యవసర పరిస్థితుల్లో అప్పు చేయాలి తప్ప, ఇంకోటి అనారోగ్య సమస్యలు, తీవ్రంగా గుండె ఆపరేషన్ చేయాలంటే ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుంది, మన చేతిలో చిల్లి గవ్వు ఉండదు. ఆ మూడు లక్షలు అప్పు తెస్తే ఆ మనిషి బతికితే ఆ మనిషి చాలు అనుకున్న వాళ్ళు అటువంటి పరిస్థితుల్లో అప్పు చేయవచ్చు. అంతేకాని ఆర్భాటాలకు పోయి ఏ సోషల్ మీడియాలోనో ఏ యాప్స్లోనో ఉండే ఆ ప్రొడక్ట్స్ కొనడం కోసం చాలామంది ఇప్పుడు అప్పులు చేసేది అదే. అలాగే ఎవరో ఆఫర్లు పెట్టారని మనకు అవసరం లేకపోయినా పోయి కొనుక్కొని ఇచ్చి ఇంట్లో పెట్టడం ఈ మధ్యలో మహిళలకి చాలామందికి అలవాటైపోయింది. పూర్వకాలంలో ఒక బట్టల దుకాణంలో పెళ్ళిళ్ళ సీజన్లో ఏ ఇంట్లో పెళ్ళైతే వాళ్ళు వస్తారు, లేకపోతే పండగలలో పెద్ద పండగలు చేస్తారు, లేకపోతే పెళ్లి రోజు, జన్మదినం, వీటిల్లో మాత్రమే దుకాణాలు బాగా మనకి రద్దీగా కనిపిస్తాయి. మిగతా సమయంలో అవసరం ఉన్న వాళ్ళే వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు. ఓ ఆడపిల్ల ఇంటికి వచ్చింది, చీర పెట్టాలి, తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. ఎవరో స్నేహితులు వచ్చారు, వాళ్ళకి బట్టలు పెట్టాలి, తెచ్చి పెడతారు. లేదా ఏదో శుభకార్యం ఉంది, వాళ్ళ బట్టలు తీసుకోవాలి, వెళ్ళేవాళ్ళు. అలా ఉండే పరిస్థితి నుంచి ఈ రోజున మనకి ఈ సోషల్ మీడియా వచ్చాక ప్రతి ఒక్కళ్ళు ప్రతి దుకాణంలో ఈ ఆఫర్ ఉంది, ఈ చీరకి ఈ బ్లౌజ్ అయితే బాగుంటుంది, ఇలా చెప్పటం వల్ల ప్రతి ఒక్కళ్ళు పక్కింటోళ్ళని ఎదురింటోళ్ళని డబ్బులు ఇప్పించుకొని బాకీ తీసుకొని, అంటే ఆఫర్ పెట్టారుగా, అంటే నీకు అవసరం ఉందో లేదో ఆ జ్ఞానం లేదు.
అవసరం లేకపోయినా ఆఫర్లు ఇస్తూ ఉన్నారు, కానీ ఇక్కడ అప్పు పెరిగిపోతుంది. ఈ అప్పులు తీర్చడం కోసం మాకు రెమెడీలు చెప్పండి. ఇది ఎక్కడ న్యాయం? ఎక్కడ ఉంటాయి రెమెడీలు చెప్పండి? ఎప్పుడైనా చేయవలసిన పరిస్థితులు రెండే, అనారోగ్య సమస్యలు, ఇంట్లో అమ్మాయి పెళ్ళిడికు వయసుకు వచ్చింది, అబ్బాయి పెళ్లి వయసుకు వచ్చాడు, మంచి సంబంధాలు వచ్చాయి, చెయ్యాలి అన్నప్పుడు తప్పక అప్పులు చేయండి. ఇలా లక్ష్మీదేవిని మనం పోగొట్టుకోవడం మొదలు పెట్టితే ఆవిడ ఉండదు. మా నాతో వీళ్ళకి అవసరం లేదు అందుకే ఖర్చు చేసేస్తున్నారన్న ఒక్క ఆలోచన మనకు వచ్చినట్టే లక్ష్మీదేవికి కూడా వస్తుంది కదా. కాబట్టి అప్పులు చేయకండి. మొదటగా ఇదే రెమెడీ, ఈ రెమెడీని మీరు ఫాలో అవ్వండి, మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. స్వస్తి.